Hi friends, welcome back to izmartmuthu's Kitchen. ఈ 10 days మన Navaratri Recipes లో ఈ రోజు అయితే మనం లాస్ట్ రెసిపీ 10వ రోజు చేసుకునే రెసిపీ నువ్వుల అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. 10వ రోజు రాజరాజేశ్వరి దేవిని పూజిస్తాం కదా, ఆ రాజరాజేశ్వరి దేవికి ఇష్టమైన ప్రసాదం నువ్వుల అన్నం. సో లేట్ చేయకుండా నువ్వుల అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి, let's start. ఈ ప్రసాదం రెసిపీ కోసం అయితే మనం కుక్కర్లో రైస్ ప్రిపేర్ చేసుకుందాం. సో కుక్కర్ గిన్నె తీసుకొని ఇక్కడ నేనైతే 2 కప్పులు ఈ కప్పుతో బియ్యం తీసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా 120 గ్రామ్స్ కప్పు, అంటే ఒక అరౌండ్ 250 గ్రామ్స్ ఆఫ్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని బాగా 2 లేదా 3 సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు ఎలా పోసుకోవాలంటే ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకోండి. సో ఇలా 4 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా వేసేసుకుందాం. దీనివల్ల మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. కుక్కర్లో 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత రైస్ చూసారంటే చూడండి మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఈ అన్నాన్ని మనం ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులో ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకుందాం. సో that ఇంకా పొడిగా వస్తుంది అనమాట. గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ ని పెట్టుకొని ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. సో ఈ కప్పు అయితే 30 గ్రామ్స్ ఆఫ్ కప్పు, 30 గ్రామ్స్ of నువ్వులు తీసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి ఒక 4 తీసుకొని గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని సో ఇవి లైట్ గోల్డెన్ కలర్ లో మారి మంచి సువాసన వస్తాయి అన్నమాట. సో అప్పుడు మనకి వేగినట్టు లెక్క. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి మనం మిక్సీ జార్లోకి తీసుకొని సో నున్నటి పౌడర్లా కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ నువ్వులు మిరపకాయల పౌడర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనకు మిక్సీకి వేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఒక ఫ్రై ప్యాన్ గ్యాస్ మీద పెట్టుకొని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. సో ఇప్పుడైతే ఒక 5 to 6 tablespoon of oil వేసి ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కూడా వేసేసుకుందాం. సో ఈ ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత సో కొద్దిగా పచ్చి కరివేపాకుతో పాటే ఒక పచ్చిమిర్చి ఒక 10 దాకా ఇలా మధ్యలోకి కట్ చేసి వేసేసుకుందాం. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు కూడా వేసేసుకుందాం. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందాం. పాటే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగపప్పు కూడా వేసేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు కూడా వేసేసుకొని చక్కగా లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ కలర్ లోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందాం. ఇలా చక్కగా అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ ఆరబెట్టుకున్నాం కదా ఒక ప్లేట్ లో, ఇప్పుడు ఈ రైస్ లోకి నువ్వులు ఫ్రై చేసుకుని పొడి కొట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల పౌడర్ ని ఇందులోకి వేసేసి కొద్ది కొద్దిగా అంతా వేసేసి ఇలా చక్కగా ఫస్ట్ నువ్వుల పౌడర్ కలుపుకుందాం. ఇలా చక్కగా మన రైస్ లోకి అంతా కలిసేలాగా ఈ నువ్వుల పౌడర్ కలుపుకొని ఒక 2 నిమిషాలు అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఇంకా చేత్తో కలిపితే ఇంకా బాగా కలుస్తుంది, అందుకని మీరు చేత్తో కలుపుకోవడానికే ట్రై చేయండి. మనం పోపు వేసుకున్నాం కదా తిరగమాతకి, ఆ తిరగమాత కూడా ఇందులో వేసేసి స్పూన్ తో అయినా ఇలా చేత్తో అయినా మీరు కలుపుకోవచ్చు అనమాట. నేను ఈ పోపు ఈ తిరగమాత కొద్దిగా చల్లారిన తర్వాత వేస్తున్నాను కాబట్టి నాకు చేత్తో కలపడానికి ఈజీగా ఉందన్నమాట. వేడిగా కలపాలి అనుకుంటే స్పూన్ యూస్ చేసి కలుపుకోవచ్చు అనమాట. తర్వాత లాస్ట్ లో తగినంత ఉప్పు వేసి చక్కగా ఒక 2 మినిట్స్ కలిపామనుకోండి, సో మన నువ్వుల అన్నం రెడీ అయిపోయింది. సో మీరు ఉప్పు లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే పోపు వేసాం కదా, పోపులో కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇంతేనండి, వెరీ సింపుల్గా అండ్ 5 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకునే నువ్వుల అన్నం ఈ పద్ధతిలో చేశారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. 10వ రోజు మన అమ్మవారికి మనస్ఫూర్తిగా ఈ ప్రసాదాన్ని సమర్పించి అమ్మ దీవెనలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం izmartmuthu channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye.